మరి ఒక అంశంతో మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. మనకు సమాధానం ఎలా వస్తుంది? ఏంటండి, మనకు సమాధానం ఎలా వస్తుంది అనే అంశంతో మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఆశ ఉందా మీకు? వినడానికి ఆశ ఉందా? వినడానికి వేగిలి పడుతూ ఉన్నారా? బైబుల్ పరిశీలన చేద్దామా? ముందుకి చూద్దాం, చూడండి. మానవునికి సమాధానం ఎలా వస్తుంది? మరి డబ్బు ఉంటే సమాధానం వస్తుందా? మేడలు మిద్దలు ఉంటే సమాధానం వస్తుందా? ఉద్యోగం ఉంటే సమాధానం వస్తుందా? చెప్పండి. లేదా పెళ్లిళ్ళు చేసుకుంటే సమాధానం వస్తుందా? లేదా పిల్లలు కలిగితే సమాధానం వస్తుందా? ఎలా వస్తుంది? ఎవరు ఇస్తారు? ఈ సమాధానం ఎక్కడుంది? ఎక్కడుంది అనుకుంటున్నావు సమాధానం? ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నావు సమాధానం? డబ్బులు అయితే లేదంటున్నావు, ఆస్తులు అయితే లేదంటున్నావు, మేడలు మిద్దెల్లో అయితే లేదంటున్నావు, ఉద్యోగంలో ఉందంటే లేదంటున్నావు. మరి ఎక్కడుంది? ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. మరి దేవుని దగ్గరికి వెళ్దామా? దేవుడు ఏం సమాధానం ఇస్తున్నాడో చూద్దామా? మరి చాలా మందికి లోకములో దేవుని గురించి తెలియని వారు ఉన్నారు. మరి వాళ్ళకి తెలియజేసేది వద్దంటారా? తెలియజేద్దామా వద్దా? క్రైస్తవుడా, మేమే తెలియజేయాలి. అందుకే సెలవిస్తూ ఉన్నాడు, నీ మహాజ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉన్నా, మహాజ్ఞానాన్ని నువ్వు నేర్చుకుంటున్నావు సహోదరి సహోదరుడు. ఇంత జ్ఞానం ఎవరికి లేదు. దేవుని కృపను బట్టి ఈ అమూల్యమైన మాటలు, ఈ మధురమైన మాటలు, మరి సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడంటే ఈ భూలోకంలో ఎవరి దగ్గర ఉందా? మరి వాళ్ళకి తెలియదే సత్యం. మరి ఎక్కడికి వెళ్దాం? దేవుని దగ్గరికి వెళ్దాం, దేవుణ్ణి అడుగుదాం. మనము పరిశుద్ధ గ్రంథం మన చేతికి వచ్చాడు కాబట్టి దేవుడు ఆ పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలు మనం పరిశీలిద్దాం, చూద్దాం. చూడండి, యోబు 22వ అధ్యాయం 21వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది, చూద్దాం చూడండి.
సహవాసం చేసిన సహవాసం
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును.
చేసిన యెడల నీకు సమాధానం కలుగును.
మరొకసారి చదువునన్నా.
ఆయనతో
ఆయనతో అంటే ఎవరు అక్కడ? ఆయన సృష్టి చేసిన సృష్టికర్త అంటాము. మరి అలాగే మనం కన్న తండ్రి అంటాము, మనం దేవుడు అంటాము, యెహోవా అంటాము.
ఆయనతో సహవాసం చేసిన యెడల
ఆయనతో సహవాసం. చూడండి, ఎక్కడ ఏమంటున్నాడు? పరిశుద్ధులు సహవాసం కలిగి ఉండండి అంటాడు. పరిశుద్ధులు ఎవరు? దేవునిలో నుండి వచ్చిన బిడ్డలు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వారు. ఆయనతో సహవాసము చేసిన ఎడల
చేసిన యెడల నీకు సమాధానం కలుగును.
ఏం కలుగుతుంది? మరి ఏం చేయాలి మీరు? సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుందండి? ఆయన సహవాసం. ఆయన అంటే ఎవరు?
దేవునితో సహవాసం.
దేవుని ఎంత దొరుకుతుంది? ఆయన తప్ప నీకు ఎవరు లేరండి. మరి ఎంతవరకు చెప్పుకున్నాం, లోకం ఆచార ప్రకారంగా ఎక్కడ సమాధానము లేదు. ఆయన సహవాసం చేస్తే చాలు, ఆయన ఎంబడిస్తే చాలు, ఆయన అడుగుజాడలో నడిస్తే చాలు, ఆయన పరిశుద్ధ సహవాసం కలిగి ఉంటే చాలు. ఏమొస్తుంది నీకు? సమాధానం. మరి ఎంత ఇచ్చారు ఆయనకి? ఆ సహవాసానికి ఎంత ఇచ్చారు మీరు? ఏమైనా ఇచ్చారా? ఇచ్చారండి? ఏమి ఇవ్వలేదు. మరి ఇవ్వలేకపోయినా మీ పైన ఎందుకు ఆయనకి కనికరం? ఎందుకు మీ పైన జాలి? ఎందుకు మీ పైన అంత ప్రేమ? సహోదరి సహోదరుడు, నీవంటే ఎంత ప్రేమ తెలుసా? ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడంట ఆయన. ఏమంట? ఈ లోకాన్ని ఎంతగానో నేను ప్రేమించాను. నా బిడ్డలు ఉన్నారు, నాకు ఇష్టమైన బిడ్డలు, నాకు నచ్చిన బిడ్డలు, నా ప్రియాతి ప్రియ బిడ్డలు, నా స్వరూపంలో ఉన్నవారు, నా రక్తంలో కడగబడిన వారు, నా సొత్తై ఉన్నారు వాళ్ళు. నేను రక్తం ఇచ్చి కొన్నాను. ఎంత మాట అంటే ఎవరి సహవాసంలో ఉండాలి నీవు? దేవుని సహవాసంలో ఉండాలి. దేవుని సహవాసం ఉంటే ఏమొస్తుంది నీకు బోనస్? ఏమిస్తాడండి? సమాధానం. సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక రోగికి ఏమి కావాలి? సమాధానం కావాలి, ధైర్యం చెప్పేవారు కావాలి, పరామర్శించేవారు కావాలి. చాలా మంది ఆరోగ్యం బాగలేని హాస్పిటల్లో ఉన్న వారి దగ్గరికి చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు కావచ్చు, లేదా దేవసేవకులు కావచ్చు, వెళ్ళి ఏం చేస్తారు? వాళ్ళకి ధైర్యపరుస్తారు, ఓదారుస్తారు, పరామర్శిస్తారు. ఎందుకు? ఒక్కసారి వచ్చిన వెంటనే అయిపోతుందా? కానీ కొన్ని మాటలన్న వాళ్ళకి చెప్తే ఏమొస్తుంది వాళ్ళకి? ధైర్యం. ధైర్యం. మరి ధైర్యం చెప్పగలవు కానీ సమాధానం ఇవ్వగలవా?
నీ మాటలు మాట్లాడగలవు కానీ సమాధానం ఇవ్వగలవా? ఇస్తారండి? మరి ఎవరు సహవాసంలో ఉండాలి? రాజకీయ సహవాసంలో ఉంటే సమాధానం వస్తుందా? లోకాచార ప్రకారంగా కలిసి ఉంటే సమాధానం వస్తుందా? ఎలా వస్తుంది సమాధానం? ఎవరితో ఉండాలి సహవాసము? దేవునితో సహవాసం ఉండాలి. అప్పుడంట ఏమిస్తాడైనా? సమాధానం. సమాధానం ఇచ్చి మరలా ఇంకా కింద మాట, ఇంకొక మాట ఉంది చూడు. అలాగే నీకేమో చేస్తుంది? నీకే మేలు. చప్పట్లు కొడదాం దేవునికి మేము కనుక. నీకే మేలు. పూర్తిగా చదువు ఒకసారి. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలిగేదిగా ఉంది. సహవాసం చేస్తే ఆయన దగ్గర నీకు సమాధానం ఉంది, నీకు మేలై ఉంది. ఎలాగుండాలి? దేవునితో ఉంటే, అలాగ ఉంటే, దేవుని సహవాసంలో ఉంటే, అలాగ ఉన్న వారికి ఏమొస్తుంది? మేలు. నీకు మేలు. అక్కడ సమాధానం, ఇక్కడ నీకు మేలు. చూసావా ఎలాంటి సహవాసం? మనం చెప్తూ ఉంటాం పిల్లలకి, రేయ్ మంచి నడవడిలో నువ్వు నడవాలి, మంచి స్నేహం నువ్వు చెయ్యాలి, చక్కగా నువ్వు చదువుకోవాలి, మంచి భవిష్యత్తు నీకు ఉంది అని మనం చెప్తూ ఉంటాం. చెడు స్నేహము చేయవద్దు నాయనా, చెడు సహవాసం నువ్వు చేయవద్దు. ఎందుకంటే బాలుడు నడవలసిన మార్గాన్ని వానికి నేర్పుడి, పెద్దవాడైనప్పుడు తొలగిపోడు, తప్పిపోడు, అలాంటి స్నేహం చేయడు అని దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఎవరి సహవాసంలో ఉండాలి? దేవుని సహవాసంలో ఉంటే నీకు సమాధానం. అలాగే సమాధానం ఉండనట్లయితే నీకేమంట? నీకు మేలు కలిగేదిగా ఉంది. మరి ఒకటో మాట మీరు విన్నారు. ఆ రెండో మాటలో కూడా మనం వెళ్దాం, చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు రాశారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం. ఇక్కడైతే సమాధానం వచ్చింది, ఆయన సహవాసం చేస్తే సమాధానం వచ్చింది, నీకు మేలు కలిగేదిగా ఉంది. యోబు ద్వారా మనం తెలుసుకున్నాం, ఇప్పుడు పౌలు ద్వారా మనం తెలుసుకున్నాం. రోమీయులకు రండి, 8వ అధ్యాయం 6వ వచనం చదవండి. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏమై ఉందంట? సమాధానమై ఉన్నది. ఏముంది మరొకసారి చదువుమా. ఆత్మానుసారంగా ఏమంట? ఆత్మానుసారంగా సారమైన మనసు, జీవముందే నీకు, జీవమును సమాధానము ఉన్నది. సమాధానం నీకు కావాలంటే దేవుడు అడుగుజాడలో నీవు నడవాలి. ఆత్మానుసారంగా దేవుడిచ్చిన ఆత్మ, ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించండి అని లేఖనాలు సెలవిచ్చి ఉన్నాడు. అలాని ఉన్నట్టయితే నీకేమొస్తుంది? సమాధానం. ఆత్మ నీలో ఉంచాడు. దేవుని కొరకు బ్రతికే వ్యక్తిగా ఉండాలి. దేవుని గురించి ఆలోచించాలి. దేవుని గురించి సహవాసం, దేవునిలో నీవు ఉండే వ్యక్తి అయి ఉండాలి. ఎవరి సహవాసం వద్దు. ఈ లోక స్నేహము దేవునికి వైరమని నీవు ఎరగవా? ఈ లోక చదువులు దేవునికి వెరితనం. ఏమంట? వెరితనం. ఈ లోకంలో చదివిన వాడే గొప్పవాడు అనుకుంటూ ఉన్నాడు. నేనే హీరో అనుకున్నవాడు జీరో చేశాడు దేవుడు. హెచ్చింపు చేసుకున్నాడు, తగ్గించబడ్డాడు. ఈ లోకంలో ఎవరు హీరో లేదండి, దేవుడు హీరో. చప్పట్లు కొడదాం దేవుని. దేవుడు హీరో. ఆయనే సమాధానం నీకు ఇస్తాడు. ఆయనే సమాధానం ఇచ్చేవాడు. ఆయనే నీకు ఐశ్వర్యం ఇచ్చేవాడు. ఆయన నీకే నీ ఇంటికి ఏది అవసరమో నీవు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికముగా ఆశీర్వదించేవాడు ఆయనే మన కన్న తండ్రి. ఆయన హీరో. అర్థమైందా? మరి ఇక్కడ ఏమంట చెప్పాడు?
ఆత్మానుసారమైన
ఆత్మానుసారంగా మాట్లాడుతూ, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
నీకు జీవమును సమాధానమునై ఉండాలి. ఉండాలంటే ఎవరు ఫాలో కావాలి? నువ్వు దేవుణ్ణి ఫాలో కావాలి. దేవుడిని సహవాసంలో ఉండాలి. అప్పుడే నీవు ఆయనకి మంచి, నీకేమొస్తుంది? సమాధానం వచ్చేవాడుగా దేవుడు రాయించాడు. మరి అపోస్తులైన పౌలు గారితో మనం తెలుసుకున్నాం. మరొక రెండో మాటగా గుర్తుపెట్టుకోండి. మూడో మాటలోకి వెళ్దాం. అపోస్తులైన పౌలు గారు మరలా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 11, 12, 13 వచనాలు మనం చదువుకుందాం.
తుదకు సహోదరులారా,
తుదకు సహోదరులారా, జాగ్రత్తగా వినాలి. సహోదరులారా సంతోషించండి.
సంతోషించుడి.
ఏం చేయాలంట? సంతోషించు. సంతోషం అంటే ఎప్పుడు వస్తుంది నీకు? సమాధానం. చదువు నాన్న.
సంపూర్ణులై ఉండుడి.
సంపూర్ణులై ఉండండి. యేసుక్రీస్తు ప్రభు రక్తము పరిచి ప్రతి పాపమును కడుగును, పవిత్రులుగా చేసి ఉన్నాడు. చదువు నాన్న. నువ్వేమై ఉండాలి? నీ పాపమును, శాపమును, రోగమును అంటే విడుదల ఇచ్చిన మన కన్న తండ్రి యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు.
సంపూర్ణులై ఉండుడి.
సంపూర్ణులై ఉండండి.
ఆదరణ కలిగి ఉండుడి.
సంపూర్ణులు ఎప్పుడైతారు మీరు? యేసు రక్తములు కడగబడినప్పుడు. అవునా కదండి? Yes or no? మరి అందుకే సంపూర్ణులుగా
ఆదరణ కలిగి ఉండుడి.
ఆదరణ కలిగి ఉన్న పూర్తి చదువునా.
ఏక మనసు గలవారై
ఏక మనస్సు గలవారై ఉండండి.
ఉండుడి.
ఏం కలిగి ఉండాలంటే మీరు ఏక మనసు, ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ కలిగి, ఒకరి పట్ల ఒకరు క్రమము కలిగి, ఒకరి పట్ల ఒకరు ద్వేషించుకోకూడదు. మనం ఒకరికొకరు ప్రేమించుకోవాలి. ఒకరికొకరు మనం ప్రేమించుకొని ఒకరికొకరు ప్రాణం పట్టే పెద్దలమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు చాలా సూటిగా మాట్లాడుతూ చదువు నాన్న, మరొకసారి చదువు.
తుదకు సహోదరులారా,
తుదకు ఇప్పుడు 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 ఎలా ఉండాలనుకుంటున్నారు చూడండి.
సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి,
సంతోషించండి, సంపూర్ణలై ఉండండి, ఆదరణ కలిగి ఉండండి, ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి, సమాధానముగా ఉండుడి.
ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి, ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు
ప్రేమ సమాధానము కర్తకు దేవుడు. ఏమంట? ప్రేమ సమాధానముకి ఎవరు ఏంటంట్రా?
సమాధానము
కర్త ఎవరు?
దేవుడు.
దేవుడండి. చప్పట్లు కొడదాం దేవునికి మేము. ఆయన కర్త అయి ఉన్నాడు. కర్మ, కర్త, క్రియ అన్ని ఆయనే కాబట్టి ఆయన మనకేమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. నీ ప్రేమ కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు, సమాధానమును దేవుని వెంటాడు. వెంటాడాలి. ఏది వెంటాడాలి? సమాధానం కొరకు వెంటాడాలి. 13వ వచనం చదువునా.
పరిశుద్ధులందరూ
పరిశుద్ధులందరంట
మీకు వందనములు చెప్పుచున్నారు.
ఏం చేయాలంట? మీరు వందనాలు చేసుకోవాలి. పరిశుద్ధులా మీరు పాపాత్ములా కదా? మనం ఏం చేసుకోవాలంట? వందనాలు చేసుకోవాలి. కనపడినప్పుడు వందనాలు చేసుకోవాలి. దేవుడు చెప్పాడండి ఈ మాట. నా మాటలా? నా మాట కాదండి. దేవుని మాటలు అయినా మనం తప్పిపోకూడదు, ఏది కలుపుకోకూడదు, ఏది తీసివేయకూడదు. ఏమై ఉన్నా మనము? పరిశుద్ధులు, పరిశుద్ధులై ఉన్నాము.
పరిశుద్ధులందరూ మీకు వందనాలు చెప్పుచున్నారు.
పరిశుద్ధులందరూ ఏం చేసుకోవాలంట?
మీకు వందనాలు చెప్పుచున్నారు.
మీకు వందనాలు చెబుచున్నారు.
చెప్పుచున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండును గాక.
ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీకందరికీ తోడై ఉండును గాక. చూసాం. మరి ఇలా తోడున్న వారు ఎలా ఉన్నారంట? సమాధానం కలిగి ఉన్నారు. ఆయన వెంబడించే వారు ఎలా ఉన్నారంట? సమాధానం కలిగి ఉన్నారు. కర్మ, కర్త, క్రియ ఎవరంట? దేవుడే. ఎన్ని మాటలు విన్నారు? 3 మాటలు. నాలుగో మాటలోకి మనం వెళ్దాం.
అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం.
నీవు యవ్వనస్తుల నుండి పారిపోము.
నీ యవ్వనేచ్ఛల నుండి, యవనుడా యవనుడా యవన కాలమందు నా కాడి నరుడు మోయట వానికి మేలు, ఎంతో మేలు. యవనుల గురించి చెప్తూ ఉన్నాడు.
నువ్వు యవ్వనస్తుల నుండి పారిపోము, పారిపోము,
యవనేచ్ఛల నుండి పారిపోండి,
పవిత్ర హృదయులై.
పవిత్రులై. ఎవరు పారిపోయారు? ఒక బైబిల్లో ఉన్నారు ఒక వ్యక్తి యవనేచ్ఛల నుండి మరి యోసేపు గారు పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పారిపోయాడు ఆయన, పారిపోయాడు, ఆమె నుండి తప్పించుకొని పారిపోయాడు. మరి అలా ఇక్కడేం చెప్తుండే, యవనస్తులారా
నువ్వు యవ్వనస్తుల నుండి పారిపోము,
యవనేచ్ఛల నుండి
పవిత్ర హృదయులై
పవిత్ర హృదయాలై ఏమై ఉండాలి?
ప్రభు.
పవిత్ర హృదయాలు కలిగి ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించే వ్యక్తులై ఉండాలి. ఎందుకంటే రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు కాబట్టి ఎవరి సహవాసం ఉండాలి? దేవుని సహవాసంలో ఉండాలి. మనము బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభమే. ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో మనకు తెలియదు. ఎవరు మనకు దిక్కు? దేవుడే దిక్కు. తల్లిదండ్రులు లేని వారికి తండ్రిగా ఉంటాడంట ఆయన. విధవరాల పక్షాన్ని నేను యాక్ష్యమాడుతానంటున్నాడు దేవుడు. ఎవరిని చేయి విడిచిపెట్టేవాడు కాదండి ఆయన. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన మన కన్న తండ్రి. అనాథులకి పరదేశులకు అందరికీ సమానంగా ఆయన మనకు ఆయన దగ్గరుండి అందరినీ ఓదార్స్తూ అందరినీ బలపరుస్తూ మన కన్న తండ్రి మనందరినీ కూడా ఐక్యత పరుస్తూ ఏం కలిగి ఉండాలి? పరిశుద్ధుల సహవాసం కలిగి ఉండాలి. అందుకేనండి చెప్తూ ఉన్నాను, దేవుని సహవాసంలో ఉంటే నీవు సమాధానంగా ఉంటావు. డబ్బు సమాధానం ఇవ్వదు. బంధువులు మిత్రులు ఎవరున్న సమాధానం ఇవ్వరు. ఎవరికి ఎవరు లేరు. ఎంతమంది పిల్లలున్నా, ఎంతమంది తల్లిదండ్రులున్నా, ఎంత బంధుత్వం ఉన్నా ఎవరికి ఎవరు లేదండి. ఒకరు ఆత్మ రక్షణ వారిది. ఎవరి రక్షణ వారిది? అర్థమవుతుందా? అర్థమవుతుందా నా మాటలు? దేవుని కృపను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాంచన తీర్చేవాడు, మీ కోరికలు నెరవేర్చేవాడు, మీ ఆపదల్లో ఆదుకున్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో గొప్ప గొప్ప కార్యములు, ఎన్నో అద్భుతములు దేవుడు చేసి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సమాధానం లేక ఉన్నావేమో దేవుని వెంబడించిన సహోదరి, సమాధానం లేకున్నట్టు ఉన్నావేమో సహోదరుడా, దేవుణ్ణి వెంబడించినట్లయితే నీకు సమాధానమును, ప్రేమయు, సంతోషమును, సమాధానమును, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, స్వాతికము, ఆశయగ్రహములు, ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయి? ఇవి 9 ఉన్నాయి. ఈ 9 లక్షణాలు నీలో వచ్చేస్తాయి. అప్పుడే నీవు సమాధానం కలిగి ఉంటావు. ఉన్నదే తృప్తి పడుతూ ఉంటావు. ఉన్న దాంట్లోనే నీవు తృప్తిగా ఉండి దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. సహోదరి సహోదర, ఈ మాటలను, చక్కటి మాటలు మీరు ఈరోజు మీరు వింటూ ఉన్నారు. ఏదంటే మన అంశం?
మనకు సమాధానం ఎలా వస్తుంది?
సమాధానం ఎలా వస్తుంది? మరి ఎవరిని వెంబడించినప్పుడు సమాధానం వస్తుంది?
దేవుని
దేవుని వెంబడించినప్పుడే సమాధానం వస్తుంది. ఆయన తప్ప నీకు సమాధానం ఇచ్చేవాడు ఎవ్వరు లేరండి. ఎవరిని నమ్మొద్దు. ఈ లోకం సమస్తం వ్యర్థం, వ్యర్థం, సమస్తము వ్యర్థం అంటున్నాడు ప్రసంగికుడు. ఈ లోకాన్ని నమ్మద్దండి. ఎవరికి ఎవరు లేదండి. దేవుడు సృష్టి చేసిన సృష్టికర్తను నమ్మండి. ఆయన రక్షణలో కొనసాగించండి. ఆయన ఆజ్ఞలు, ఆయన చిత్తాన్ని మీ జీవితంలో మీరు నమ్మకంగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మీరు ఉన్నట్టయితే ఆయన మిమ్మల్ని, నీవు ఆయన వైపు చూస్తే ఆయన నీ వైపు చూస్తాడు. నీ కోరికలను, నీ ఆశను, నీ తృప్తిగా దేవుడు అన్నిటినీ నీకు సమృద్ధిగా నీకు ఇచ్చేవాడై ఉన్నాడు. నీవు అడిగినది కొంతే, ఆయన ఇచ్చేది ఎక్కువే. హల్లెలూయా. అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికముగా నీకు దేవుడు ఆస్వాదించేవాడే ఉన్నాడు. సహోదరి సహోదరుడా, నీవెప్పుడు దిగులు పడవద్దు, చింత చేయవద్దు, వ్యసన పడవద్దు. నీ పక్షమున దేవుడు పోరాటం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాడు. సహోదరి సహోదరుడా, చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఎంత చక్కటి మాటలు. మరి ఎన్ని మాటలు?
నాలుగు నాలుగు మాట.
4 మాటలు మనము విన్నాం. ఈ 4 మాటలు కూడా మరి ప్రార్థన సహవాసంలో ఉన్నప్పుడు ఏమొస్తుంది?
సమాధానం.
సమాధానము వస్తుంది. నీవు ఆత్మగల మనసు కలిగి ఉన్నప్పుడు సమాధానం వస్తుంది. అక్కడ మరల సమాధానము గలగా ఉండి పరిశుద్ధాత్మ సహవాసంలో ఉన్నప్పుడు సమాధానము నీకు వస్తుంది. నీవు ప్రార్థన చేసే వాళ్ళ సహవాసంలో నీవు ఉంటే, వాళ్ళ సహవాసంలో నీవు ఉన్నట్టయితే నీకు సమాధానము వస్తుంది. దేవుని వైపు నీవు చూస్తే సమాధానం నీకు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఎన్నో లక్షలు లక్షలు ఉన్నాయి, వాళ్ళకి సమాధానం లేకపోతే బ్రతుకుతారా? చాలా మంది ఆత్మహత్యలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు లేదు? ఎందుకు చనిపోతున్నారు? సమాధానం లేదు. ఎందుకు చనిపోతున్నారు? వానికి మరా ఇంత ఉంది ఆస్తి, చనిపోయాడే అంటే వానికి ఏమీ లేదు, సమాధానం లేదు. ఎవరికండి ఆ డబ్బు?
సమాధానం ఇస్తాయా? లేదండి. మీరు కష్టపడుతూ ఉన్నారు, ఆ కష్టంలోనే మీకు సుఖం ఉంది. చక్కగా పని చేసుకుంటావు, చక్కగా ఇంటికి వస్తావు, సాయంకాలం వచ్చిన తర్వాత కొద్దిగా తినేసి నిద్ర, చక్కగా నిద్ర వెళ్ళిపోతావు, నిద్రలోకి జారుకుంటావు. చూడండి, నీ లైఫ్ బాగుందా? వాళ్ళు నిద్ర లేక, అన్నం తినలేక, డబ్బు ఎక్కడ పెట్టాలా, ఎక్కడ లేదో వాళ్ళ లైఫ్ బాగుందా? చెప్పండి. మీ లైఫే బాగుంది. అందుకే సుఖము దుఃఖము రెండు చక్కెర లాంటివి. కొద్ది రోజులు ఓర్చుకోండి, ఆ కొద్ది రోజులు నమ్మకంగా బతకండి, ఆ కొద్ది రోజులు విశ్వాసం కలిగి ఉండండి. ఆ విశ్వాసములోనే మిమ్మల్ని నా సన్నిధికి నేను తీసుకుని వెళ్తాను. అందుకే స్థలాలు సిద్ధపరచడానికి నేను వెళ్తున్నానండి క్రీస్తు చెప్తూ వెళ్ళిపోయాడండి. కొద్ది రోజులు ఓర్చుకోండి, కొద్ది రోజులు శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, ఇవన్నీ కూడా ఓర్చుకుని క్రీస్తు వైపు మనం చూసినట్టయితే మాకు ధైర్యమునిచ్చేవాడు, మాకు ఎంకరేజ్ చేసేవాడు, మమ్మల్ని అందరూ మా పక్షమును ఉండి విజయం ఇచ్చేవాడు దేవుడు తప్ప, నిన్ను విడిపించేవాడు దేవుడు తప్ప ఎవ్వరు లేరండి. ఎవ్వరు లేదు, ఎవ్వరు నమ్మొద్దు. ఆశ చూసి మోసం చేసే లోకం. డబ్బుందా నీ దగ్గరికి మనుషులు వస్తారు, బెల్లం ఉంటే ఈగలు వస్తాయి అన్నట్టుగా. ఎసర్నో అండి. మరి బెల్లం లేకపోతే ఈగలు రమ్మంటే వస్తాయా? వస్తారా? రారు. బంధుత్వం కూడా అంతే. నీతో డబ్బు ఉండేంత వరకే. డబ్బున్నప్పుడు నీ పలకరించలేని వాళ్ళు కూడా పలకరిస్తూ ఉంటారు. ఎందుకంటే నీ అవసరం వాళ్ళకి పడుతుంది కాబట్టి, అవసరానికి ఎప్పుడైనా వాడుకోవచ్చు అని, ఎప్పుడైనా మాకు ఉపయోగపడతాడా అని, పడుతుంది అని. అర్థమైందన్న మాటలు? ఎవరిని నమ్మద్దండి, దేవుణ్ణి నమ్మండి, దేవుడు చెప్పిన మాటలను నమ్మండి, దేవుడు చిత్తమును నెరవేర్చండి. నిన్ను పరలోకాన్ని, నీ దుఃఖాన్ని, నీ కన్నీటిని అన్ని విడిపించి నెమ్మది స్థలంలో నిన్ను పరలోకాన్ని చేర్చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నప్పుడే, నీ ఆత్మ ఉన్నప్పుడే దేవుని కొరకు, దేవుని గురించి ఆలోచించు, నీ కొరకు ఆలోచించు, నీ కుటుంబం గురించి ఆలోచించు. నీ పరిస్థితులు, నీ స్థితిగతులు దేవుడు ఈ నూతన సంవత్సరం మిమ్మల్ని అందరినీ మార్చిపోతూ ఉన్నాడు. ఆమేన్. మార్చిపోతూ ఉన్నాడండి. సహోదరి, దేవుని మాటలు మీ హృదయంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వాక్యం నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.